ఆ, చాలా చాలా thanks and ధన్యవాదాలు. మెయిన్ ఈ ప్రెస్ పెట్టడానికి మెయిన్ సతీష్, ఆ, సుమలత మాస్టర్ గారు గెలిచిన ఆ, మేము ఎంత ఆనందించామో దానికంటే ఎక్కువ ఆ, ఆనందించారు. అంటే అంటే మీరు ఎక్కువ ఆనందించలేదా అని అను- అను- అనుకోవద్దు. అంటే స్టార్టింగ్ నుంచి నా నా డాన్స్ స్టార్టింగ్ నుంచి అక్కడే మనతో పాటు తిరుగుతూ ఆ, ఉండే ఒక- ఒక బ్రదర్ అని పిలుస్తాను నేను. సో నాకు ఒక ఆ, ఏమంటారు, చాలా దగ్గరగా ఉన్న మనిషి. ఆ, తెలంగాణ యూత్ ఆ, వాళ్ళందరిని తీసుకొని ఎక్కడ ప్రాబ్లం ఉన్నా, ఆ, ఎక్కడైనా ఆపద ఉన్నా ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోతారు. తన దగ్గర పది రూపాయలు ఉంటే ఆ పది రూపాయలు ఒక ఐదు రూపాయలు వాళ్ళకి ఇచ్చి ఆ, వాళ్ళు మంచి చెడ్డ చూసుకుంటూ ఉంటారు. అందుకే నాకు సతీష్ అంటే బాగా ఇష్టం. బేసిక్గా నేను ఎక్కడికైనా వెళ్ళను ఎవరు పిలిచినా గబుక్కని. సో ఫస్ట్ ఈ మనోడు పిలిచాడంటే సరే వస్తా, ఎందుకంటే తిను ఎదిగితే పది మంది బాగుంటారని ఆశిస్తున్నాను అనమాట. అది నమ్ముతా నేను. సో అందుకనే తను ఎదగాలని కోరుకుంటాను, ఎందుకంటే పది మంది బాగుండాలి అనుకునే వ్యక్తి కాబట్టి అందుకే తిను ఎప్పుడు పిలిచినా వస్తాను. ఆ, అందుకే రావటం జరిగింది. బట్ ఇంకా హ్యాపీ ఏంటంటే ఆ, సుమలత మాస్టర్ గారు నా మా వైఫ్ అయినందుకు ఆమె ప్రెసిడెంట్గా గెలిచి సో ఆమెకి సన్మానం చేసుకుంటా అంటే బాగా ఇంకా హ్యాపీ అనిపించింది. అందుకే నేను ఇ- దీనికి రావటం జరిగింది. And thank you so much Satish గారు, చాలా చాలా thanks. And మీ అందరు కూడా చాలా thanks. Thank you so much. మర్చిపోయినా మన.
సార్, కొంచెం క్లోజ్ రండి. క్లోజ్. సార్, అందరూ చూడండి.
పైగా. అన్నా.
ఒకసారి చూడండి సార్.